Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనుకుంటా, ఫ్రైడేనా సాటర్డేనో గుర్తులేదు కానీ, సో అన్ని డేస్ మిక్స్ చేసి ఒక వ్లాగ్ అయితే చేశాను, చాలా బాగుంది. సో చూసేసేయండి. మొన్న మా ఊర్లో ప్రతిష్ట జరిగిందనమాట. సో ప్రతిష్ట దగ్గర చాలామంది కలిశారు, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ. ఎందుకక్క ఈ మధ్య అసలు వీడియోసే పెడతలేవు అని అడుగుతున్నారు. సో వాళ్ళు అడగడం వల్ల నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట పెట్టాలి అని. సో ఎప్పుడైతే మీరు అడుగుతూ ఉంటారో అప్పుడు మాకు వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. మీరు అడగనప్పుడు ఇంకేం పా ఎక్కువ ఎవరు చూస్తలేరు కదా అని చెప్పేసి అంత ఇంట్రెస్ట్ రాదనమాట. సో ఒక అబ్బాయి వచ్చి అడిగినాడు అనమాట, ఎందుకు ఆంటీ నువ్వు ఈ మధ్య వీడియోస్ పెడతలేవు, వీడియోస్ పెట్టండి బాగుంటాయి, మేము చూస్తాం మీ వీడియోస్ అని. ఆ అబ్బాయికి నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి అంతే, చిన్న అబ్బాయి. సో అంతే అంతలా ఫాలో అవుతున్నారా అని అనిపించింది నాకే. అందుకే సరే అయితే మనకు వీలైనప్పుడన్నా ఒక వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను. సో పూజ అయితే అయిపోయింది, ఇంకా హారతి అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, రోజు మామిడి పళ్ళే పెడుతున్నాను అనమాట నైవేద్యానికి. ఈ పండ్లు వచ్చేసి మా సిస్టరు వేరే ఊరు నుంచి తెప్పించిందనమాట, అక్కడ పండ్లు బాగుంటాయని చెప్పేసి. అందుకని చెప్పేసి కాయలుగా తెప్పించాం కదా, దండిగా ఉన్నాయి. సో రోజు మామిడి పళ్ళే నైవేద్యంగా పెడుతున్నాను. అలాగే ఒకరు పూలక్కని మాట్లాడుకున్న రోజు రెండు మూరల మల్లె పువ్వులు, ఒక పావు చామంతులు తెచ్చి ఇవ్వాలని చెప్పేసి. పువ్వులు పెడితేనే నాకు పూజ చేసినట్టుగా ఉంటుంది, లేదంటే కనుక పూజ చేసినట్టుగా అనిపించదు. అందుకని చెప్పేసి రోజు పువ్వులు తెచ్చేయమని చెప్పాను, నైట్ తెచ్చిస్తూ ఉంటుందన్నమాట. పువ్వులతో అలంకరణ చేస్తే ఎంత బాగున్నారు కదా స్వామి అమ్మ అమ్మ అయ్యా ఇద్దరు కూడా పువ్వులు పెట్టుకొని మంచిగా కూర్చొని బిడ్డ హారతి ఇస్తే హారతి తీసుకోవడము, నైవేద్యం పెడితే నైవేద్యం స్వీకరించటము, ఇలా చేసుకుంటూ నేను ఏమేం చేస్తుంటానా అని చూస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది మా వంటింట్లో. అమ్మవారిని చూసుకుంటూ పని చేసుకుంటా అనమాట. నేను వంటింట్లో ఉన్నంతసేపు నా చూపంతా లలితమ్మ మీదే ఉంటుంది. సో ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. మా ఆయన కూడా ఉంటే తనకు కూడా హారతి తీసుకోమని చెప్తే తను కూడా హారతి తీసేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇద్దరి కోసం అని చెప్పేసి అఫ్రెష్ వాటర్ అయితే వేడి చేస్తున్నాను. ఈ అఫ్రెష్ అనేది ఎనర్జీ డ్రింక్ అండి. Daily two to three times కనుక తీసుకున్నామంటే కనుక బాడీలో ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుంటుంది. సో నేనైతే త్రీ టైమ్స్ తీసుకుంటాను. ఏకున లేవగానే ఒకసారి తీసుకుంటాను అనమాట, ఫ్రెష్ అప్ అయిన తర్వాత. మళ్ళీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి తీసుకుంటాను, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి తీసుకుంటాను. సో త్రీ టైమ్స్ తీసుకుంటాను నేను. ఇంకా వేడి నీళ్ళు కాలేదని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అమ్మని చూపించుకుంటూ సెల్ఫీ ఫోటో ఒకటి తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నా. అది సరిగ్గా రావట్లేదు అనమాట. భలే ఉంటుందన్నమాట పూజ చేసిన తర్వాత ప్రశాంతమైన వాతావరణం. అందులోనూ ఏం చేస్తానంటే ఇంట్లో నేను పూజ చేసేటానికి ఏ కొన్ని నుంచి అంటే నేను లేవగానే ఫస్ట్ అమ్మకి సుప్రభాతం పెట్టేస్తాను. సో సుప్రభాతం అయిపోయినప్పటి నుంచి కంటిన్యూస్గా లలిత సహస్రనామము, స్తోత్రాలు, అలా పాటలు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. అలా పెట్టుకొని నేను కూడా పాడుకుంటూ పని ఉంటే ఏదైనా పని చేసుకుంటూ ఉంటానన్నమాట. సో కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, ఉదయం లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేస్తే ఆ ఇంట్లో అనే పాజిటివ్ ఉంటుందండి. నే చాలా చాలా బాగుంటుంది. అదే ఎండబడి చేసినాక ఆ పాజిటివ్ అనిపించదు నాకైతే. ఎందుకు నాకైతే పాజిటివ్ వైబ్రేషన్స్ ఏకన పూజ చేసినప్పుడే బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి పెట్టుకొని పాటలు వింటూ పని చేసుకుంటాను అనమాట నేనైతే. సో మధ్యాహ్నానికి వంట కూడా చేసేసాను ఈరోజు. ఇంకా ఫ్రెష్ తాగేసి షేక్ తాగేసి రెడీ అయ్యి బయలుదేరడమే అనమాట. ఈరోజు కర్నూలుకు వెళ్ళేది ఉంది. సో నాకు మా ఆయనకి ఇద్దరికి కూడా ఫ్రెష్ ఇంత ఇంత పెద్ద గ్లాసులు తాగుతారు అక్క అనిపిస్తుంది కదా మీకు. అంత పెద్ద గ్లాస్ తాగితే కానీ తృప్తిగా ఉండదు. చిన్న చిన్న గ్లాసెస్తో తాగితే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఫిల్టర్ కాఫీ అంతంత గ్లాసులకు తాగుతుంటే కదా నేను. అలాంటిది నేను ఫస్ట్ డే ఈ అఫ్రెష్ షేక్ ఎప్పుడైతే తీసుకున్నానో సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఒక్కరోజు కూడా నేను టీ కానీ కాఫీ కానీ తాగిందే లేదు ఇంతవరకు కూడా. ఎందుకంటే టీ కాఫీ తాగినప్పుడు పొట్ట అంతా ఏదో మందంగా బిర్రుగా ఉండేది. అది మనం ఏమనుకుంటామంటే గ్యాస్ పట్టుకుంది, టయానికి తిననందుకులే, ఆకలేస్తుందిలే, మందంగా ఉందిలే అనుకుంటాం. కానీ టీ కాఫీలు తాగటం వల్ల మనకి గ్యాస్ పట్టుకుంటుంది అన్నది తెలీదు. బిఫోర్ కమ్యూనిటీకి రాకముందుకు నాకు కూడా తెలీదు. సో నేను అనుకుంటుండే దాన్ని, నేను టయానికి తిన్నాను కదా, పొద్దున్న టిఫిన్ తినలేదు కదా, అందుకు గ్యాస్ పట్టుకుందిలే ఇలా అనుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఈ అఫ్రెష్ తీసుకున్నానో అసలు పొట్ట చాలా ఫ్రీగా ఉంటుంది. ఎంత అల్కాగా ఉంటుందంటే అంత అల్కాగా ఉంటుంది. అప్పటి నుంచి నేను గమనించినప్పటి నుంచి ఈ రోజు వరకు టీ కాఫీ జోలు పోను అసలు. ఇక్కడ వచ్చేసి సప్లిమెంట్లు వేసుకుంటున్నాను ఎంటీ స్టమక్తో. ఎందుకు ఇవి అని అంటే ఇవి వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా న్యూట్రిషన్ అనమాట. సో న్యూట్రిషన్ అన్నది మనము షేక్ ద్వారా ఇచ్చేస్తాము ఆల్రెడీ. మళ్ళీ నేను సప్లిమెంట్ ద్వారా కూడా యాడ్ చేసుకుంటాను ఎక్స్ట్రా. అంటే నాకు ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి, ఎక్స్ట్రా వర్క్స్ చేసుకోవాలి. నేను ఎంత వర్క్ చేసినా కూడా అలసిపోకుండా ఉండాలి. అలాగే ఎలాంటి పెయిన్స్ ఉండకూడదు. అలా ఎంత ఎనర్జీగా ఉండాలనుకుంటామో అప్పుడు మనం ఈ ఎక్స్ట్రా సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మన యొక్క బాడీ రిక్వైర్మెంట్ని బట్టి. ఇది వచ్చేసి హైడ్రేషన్ అండి. వన్ లీటర్ వాటర్లో కనుక కలుపుకొని తాగాము అంటే కనుక మన బాడీ డిహైడ్రేట్ అవ్వదు, చాలా ఎనర్జీగా ఉంటుంది. నేను లాస్ట్ టైం శ్రీశైలం వెళ్ళిన వ్లాగ్ మీతో షేర్ చేశాను కదా. శ్రీశైలం వెళ్ళినప్పుడు అఫ్రెష్ అండ్ అఫ్రెష్ కన్నా కూడా హైడ్రేషన్ షేక్తో రీబిల్డ్తోనే నేను క్యారీ చేశాను. ఎక్కడ కూడా బోన్ చేయలేదు అండ్ ఎనర్జీ లెవెల్స్ అయితే అసలు తగ్గలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా షేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నా రిక్వైర్మెంట్ని బట్టి నాకు ఎంతైతే ప్రోటీన్ కావాలో అంత వేసేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని తాగితే ఉంటుందండి. మార్నింగ్ టైంలో అసలు చల్ల చల్లగా షేక్ తాగుతుంటే ప్రాణం అయితే ఎంత హాయిగా అనిపిస్తుందో. మనము ఇడ్లీ, దోశ, రొట్టె ఇలా ఎన్ని రకాల టిఫిన్లు తిన్నా కూడా షేక్ తాగినంతగా అస్సలు ఉండదు. ఎందుకంటే షేక్ తాగటం వల్ల మన బాడీ అంతా కూడా హ్యాపీగా, హెల్తీగా, లైట్ వెయిట్గా అనిపిస్తుంది. అలాగే ఎనర్జీ లెవెల్స్ తగ్గవు. అదే మనం దోశ, పొంగనాలు ఇవి తిన్నామనుకోండి, నిద్ర వస్తున్నట్టుగా ఉంటుంది, మబ్బుగా, నీళ్ళు దాహం ఎక్కువ వేస్తుంది. అలాగే అవి తాగిన తర్వాత పొట్ట టైట్గా పట్టుకుంటుంది. ఇంకా పని చేయాలంటే లేజినెస్గా అనిపిస్తుంది, పడుకుందామా అనిపిస్తుంది అనమాట. కానీ ఈ షేక్ తాగడం వల్ల అలా ఉండదు. మన బాడీ అన్నది మంచిగా, హ్యాపీగా, హెల్తీగా ఉంటుంది. మన బాడీ అన్నది ఎప్పుడైతే మనకు ఎనర్జెటిక్గా అనిపిస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా మనం హెల్తీగా వర్క్ చేసుకోగలుగుతాం. ఈ షేక్ తాగినప్పటి నుంచి అసలు మనకి ఎనర్జీ లెవెల్స్ అయితే సూపర్గా ఉంటాయండి. నాకు అందుకే ఇది బాగా నచ్చింది. ఇది నేనైతే లైఫ్ లాంగ్ తీసుకోవాలని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే మనం టయానికి మన బాడీకి కావాల్సిన పోషకాలు ఇవ్వాలంటే ఇవ్వలేము. మనం ఉండే బిజీ షెడ్యూల్లో మహా అంటే ఒక వారం పది రోజులు కానీ ఒక నెల రోజులు కానీ టైం మెయింటైన్ చేసి ఇస్తాం. కానీ వన్ మంత్ ఆఫ్టర్ మళ్ళీ మనం మన బిజీ లైఫ్లో పడిపోయామంటే అస్సలు ఇవ్వలేం. కాబట్టి ఇందులో మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ ఉన్నప్పుడు దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవడంలో తప్పే లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి కర్నూలుకి వెళ్ళాలని చెప్పేసి అన్నాను కదా. సో ఫేస్ వాష్ చేసుకోవడానికి నేను క్లెన్జర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఏ వన్గా ఉంటుందండి. మన స్మూ స్కిన్ అయితే ఎంత స్మూత్గా సాఫ్ట్గా అవుతుందంటే అంత సాఫ్ట్గా అవుతుంది. మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఇందులో మనకి ఫోర్ ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. Cleanser and serum and స్క్ర moisturiser, toner, ఇలా ఫోర్ వస్తాయన్నమాట. సో ఈ ఫోర్ కనుక అప్లై చేస్తే స్కిన్ పైన చాలామందికి మొటిమలు వచ్చి గుంతల్లాగా పడుతూ ఉంటాయి. అలాంటి గుంతలు పోతాయి. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే కనుక స్కిన్ డ్రై అవ్ అది డ్రై అవుతుంది. డ్రై స్కిన్ వాళ్ళకైతే కనుక మంచిగా ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. అంటే ఆయిలీ అంటే మనం ఎక్కువగా పొట్టు అన్నది రాకుండా ఉంటుంది ఫేస్ పైన. Super result. So ఎవరైనా మీరు ట్రై చేయాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, నంబర్ అయితే ఇస్తాను ఇక్కడ. నేను మీకు ఎలా అది అప్రోచ్ అవ్వాలన్నది చెప్తాను. సో మా అక్క దగ్గరికి అయితే వచ్చేసాను కర్నూలుకి. ఇంకా నేను అక్క ఇద్దరం కలిసి బయటకైతే అయితే వెళ్తున్నాం. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.